ఎర్త్ మ్యాగ్నెట్స్ మరియు శుద్ధి చేసిన రేర్ ఎర్త్ ఎలిమెంట్స్లో సుమారు 85% చైనా నుంచి దిగుమతి చేసుకుంటుంది. ఈ ఆంక్షల సడలింపు భారతదేశ ఆటోమొబైల్ మరియు ఎలక్ట్రానిక్స్ పరిశ్రమలలో సరఫరా గొలుసు సమస్యను తగ్గిస్తుంది. ఈ సరఫరా పునఃప్రారంభం తాత్కాలికమైనది కావచ్చు మరియు చైనాపై భారతదేశం యొక్క ఆధారపడడం దీర్ఘకాలంలో శుద్ధశక్తి మరియు సాంకేతిక లక్ష్యాలను దెబ్బతీస్తుంది. భారతదేశం దేశీయ గనుల అన్వేషణ, ప్రాసెసింగ్ సామర్థ్యాలను మెరుగుపరచడం మరియు జపాన్, ఆస్ట్రేలియా, రష్యా వంటి దేశాలతో భాగస్వామ్యాలను పెంచడం ద్వారా స్వావలంబనను ప్రోత్సహిస్తుంది. డొనాల్డ్ ట్రంప్ చైనీస్ వస్తువులపై సుంకాలను విధించడం ద్వారా వాణిజ్య యుద్ధాన్ని తీవ్రతరం చేశాడు. దీనికి ప్రతిస్పందనగా చైనా ఏప్రిల్ 4, 2025న రేర్ ఎర్త్ ఎలిమెంట్స్ ఎగుమతులపై ఆంక్షలు విధించింది. ఈ ఆంక్షలు అమెరికా, యూరప్ మరియు జపాన్లోని ఆటోమొబైల్, రక్షణ మరియు టెక్ పరిశ్రమలపై తీవ్ర ప్రభావం చూపిస్తాయి. జూన్ 11, 2025న లండన్లో జరిగిన చర్చల తర్వాత ట్రంప్ చైనాతో కొత్త వాణిజ్య ఒప్పందాన్ని ప్రకటించారు.